Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చింతకుంట గ్రామాన్ని కరీంనగర్ కార్పొరేషన్ లో కలపడానికి తక్షణమే నిలిపివేయాలని కోరుతూ చింతకుంట కెనాల్ వద్ద చింతకుంట గ్రామ ప్రజలు మరియు ఉపాధి హామీ కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున రాస్తారోకో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. విలీనాన్ని వెంటనే, విలీనాన్ని వెంటనే,
జరుగు గాడపండి.
విలీనాన్ని వెంటనే, విలీనాన్ని వెంటనే. మున్సిపాలిటీ మాకొద్దు, గ్రామ పంచాయతీ మాకొద్దు, మున్సిపాలిటీ మాకొద్దు, మున్సిపాలిటీ మాకొద్దు, మున్సిపాలిటీ మాకొద్దు.
కార్యక్రమం మైక్ ఆన్ జారో.
కార్పొరేషన్ వద్దు, గ్రామ పంచాయతీ వద్దు, కార్పొరేషన్ వద్దు, కార్పొరేషన్ వద్దు, కార్పొరేషన్ వద్దు, కార్పొరేషన్ వద్దు, కార్పొరేషన్ వద్దు. మాకొద్దు, మాకొద్దు.
గ్రామ పంచాయతీ విలీనం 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 విలీనం. గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ వెనక్కి తీసుకోవాలి. మున్సిపాల్లో కలిపే ప్రక్రియను వెంటనే వెనక్కి తీసుకోవాలి. విలీన ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. విలీన ప్రక్రియను నిలిపివేయాలి. విలీన ప్రక్రియను నిలిపివేయాలి. విలీన ప్రక్రియను నిలిపివేయాలి. విలీన ప్రక్రియను
ఉపాధి హామీ కొనసాగాలంటే
గ్రామ పంచాయతీ ఉండాలి. గ్రామ పంచాయతీ ఉండాలి.
ఉపాధి హామీ కొనసాగాలి.
గ్రామ పంచాయతీ ఉండాలి.
ఉపాధి హామీ కొనసాగాలి.
గ్రామ పంచాయతీ ఉండాలి.
ఉపాధి హామీ కొనసాగాలి.
రానే రేనా గడువైన వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. కార్పొరేషన్ వద్దు, గ్రామ పంచాయతీ కావాలి. కార్పొరేషన్ వద్దు, కార్పొరేషన్ వద్దు నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
సోమిరెడ్డి లక్ష్మారెడ్డి, మాజీ ఉప సర్పంచ్, వ్యవసాయ మార్కెట్ డైరెక్టరు. అయితే మా చింతకుంటలో గ్రామ పంచాయతీ అనేది పెద్దది. అయితే ఇక్కడ గాంధీనగరు, కేఆర్కే నగరు, రాజేంద్ర నగరు, శాంతినగరు, ప్రగతి నగరు, ఇందిరమ్మ కాలనీ అనేది ఉన్నాయి. బాగా జనం ఒక 1000 మంది ఉన్నారు, 1000-15 మంది లేబర్ ఉన్నారు. వీళ్ళు ఉపాధి హామీ పని కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళను ఇప్పుడు మీరు కూడా కలిపి విలీనం చేయడం ఎలాంటి గ్రామ సభ అధికారం ఇన్ఫర్మేషన్ లేకుండా, గ్రామ సభ లేకుండా, ఇన్ఫర్మేషన్ తెలియకుండా విలీనం చేసిండ్రు కనుక ఇప్పుడు పెద్ద మనుషులు ఇవన్నీ విలీనం ప్రక్రియను ఆపితే మా విలేజ్ ఇప్పుడు ఇంతకుముందు మున్సిపాలిటీ కలిసిన విలేజ్ ఏమాత్రం డెవలప్ లేవు. మరి ఇప్పుడు కూడా డెవలప్ కాదు, మాకు భయం ఉన్నది. ఎందుకంటే దీన్ని నేను గ్రామ విలీనాన్ని ప్రక్రియ విరమించుకోవాలి, గ్రామ పంచాయతీని కొనసాగించాలని మా ప్రజలు ఇప్పుడు ధర్నా చేయడం జరిగింది. మా జనం అంతా అల్లకల్ల అతల కథలం అవుతుంది, జన పరిశ్రమ ఉంది. పెద్ద మనిషి మీరు దీన్ని ఆలోచించి పునరాలోచన చేసి రద్దు చేయాలని మనవి.
చింతకుంట గ్రామస్తుని ఈ చింతకుంట గ్రామాన్ని ఏదైతే మున్సిపాలిటీలా కలపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఈరోజు నిర్ణయం తీసుకున్నదో అది చాలా దౌర్భాగ్యం అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది కూడా ఉపాధి కార్మికులు, అంటే వ్యవసాయం మీద ఆధారపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మత్స్యకారులు చాలా మంది 100 కుటుంబాల పైన మత్స్యకారులు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పశువులని ఉపాధి వ్యవసాయం చేసుకుంటూ కూడా జీవనాన్ని కొనసాగిస్తున్న అనేక గృహాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు మా చింతకుంట అనేది 1750 సంవత్సరం నాడు ఏర్పడింది. 270 సంవత్సరాల చరిత్ర కలిగిన మా ఈ చింతకుంటని ఈరోజు పట్టణీకరణం చేయడం అనేది హాస్యాస్పదం. ఎందుకంటే ఇక్కడ పైకున్న శాంతినగర్ చూసుకున్నా, గాంధీనగర్ చూసుకున్నా, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూసుకున్నా, అదేవిధంగా వెనుక సమ్మక్క సారక్క గద్దెలు చూసుకున్నా, ఇక్కడ ఎవరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది లేరు. చాలా మంది ఇంకా ఉపాధి హామీ కూలీలాగానే బతుకుతున్నారు. ఇక్కడ నుంచి కరీంనగర్ వెళ్ళి ప్రతిరోజు నిత్యం కూడా ఇక్కడ నుంచి కరీంనగర్ వెళ్ళి కూలీలుగా పనిచేస్తున్న మంది చాలా మంది ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, చేపలు అమ్ముకొని బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. మాకు ఆధారమైన ఈ కెనాల్ ఏదైతే ఉందో, ఒకవేళ మీరు పట్టణీకరణ చేస్తే ఇక్కడ భూములకు ధరలు పెరిగి ఇక్కడ అంతా కూడా రియల్ ఎస్టేట్ జరిగిపోతుంది. 2000 ఎకరాల్లో ఇప్పటికీ కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఈ వ్యవసాయ భూమిని కూడా మనం కోల్పోవాల్సి వస్తుంది. గ్రామం అనేది స్వచ్ఛతకు మారుపేరు, అదేవిధంగా హరితానికి మారుపేరు. అలాంటి గ్రామాన్ని కనుక మనం తుడిచిపెట్టేస్తే, పట్టణీకరణ చేస్తే మనకు ఉపాధి కోల్పోతుంది, మన జీవనాధారాలు కోల్పోతాయి, కాలుష్యం పెరిగిపోతుంది. అసలు ఏ విధమైన ఉపయోగం లేని పట్టణీకరణ అనేది మాకొద్దు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి వాటిని ఆలోచించి ఇక్కడ ప్రజల అభిప్రాయం సేకరించండి. చాలా మంది ఇక్కడ మహిళా మండళ్ళు ఉన్నాయి, ఉపాధి కార్మికులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు, చేపలు అమ్ముకొని బతికే వాళ్ళు ఉన్నారు, గొర్రెలు కాసుకొని బతికే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మీరు సేకరించండి. ఇక్కడ నిర్ణయాలు ఇక్కడ అడిగి ఆ తర్వాత ఈ గ్రామాన్ని మున్సిపాలిటీలో విలీనం చేయాలి. అంతే తప్ప మీ అంతటి మీరు సొంత నిర్ణయాలు తీసుకోవద్దని ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
కలెక్టర్ కలిసి వినతి పత్రం ఇచ్చేద్దాం. నిన్న వాళ్ళు గుడిసేడు గోపాల్పూర్ వాళ్ళు కలిసిర్రు. వాళ్ళు తీసుకో కేవలం అక్క మాట్లాడింది.
అందరికీ నమస్కారం. దయచేసి మా చింతకుంట 1000 మందిని ఉపాధి పని చేసేటోళ్ళం ఉన్నాం. ఇల్లు లేదు, భూమి లేదు, మాకు పని చేసుకుంటేనే బతికేటోళ్ళం. మా గ్రామం తీసుకుపోయి మున్సిపాలిటీ ఆఫీసులో కలిస్తే మాకు పనులు లేవు, మాకు పెట్టేటోళ్ళు ఎవరు లేరు. మా కుటుంబాలు రోడ్డు మీద పడతాయి, పిల్లలు చదువుకోవాలి, మేము బతకాలి, ఆ పని చేసే మేము బతుకుతున్నాం. మరి అందులో కలిపితే మీకు ఎంతవరకు కరెక్ట్? ఇది మాకు మా గ్రామం మాకు ఇయ్యిరి. దయచేసి మీకు దండం పెడుతున్నారు, ఏమంటున్నా ఎక్కడున్నావో దయచేసి మా గ్రామాన్ని మాకు వదిలిపెట్టు. ఇంతే నేను చెప్పేది.
చెప్పాలా? మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో మరి మా చింతకుంట గ్రామాన్ని కరీంనగర్ మున్సిపల్లో కలుపుతూ ఏదైతే విలీన ప్రక్రియను అసెంబ్లీలో తీర్మానం పెట్టిరో దానిని మా చింతకుంట గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎందుకంటే చింతకుంట గ్రామంలో దాదాపు 1000 మంది ఉపాధి హామీ కార్మికులు మరి పనిచేసి ఉపాధి హామీ ద్వారా వచ్చే నిధుల ద్వారా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఒక్కసారి మున్సిపాల్లో కలిపితే ఆ 1000 మందికి ఉపాధి హామీ అనేది పోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మా పని మాకు కావాలంటే మా గ్రామ పంచాయతీ మాకు ఉండాలి, మాకు వద్దు ఈ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం వద్దు అని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఉపాధి హామీ కార్మికులు అందరూ కలిసి మరి రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరి మా చింతకుంట గ్రామం అనేది అభివృద్ధి దూరంలో ఉంది. ఇప్పుడిప్పుడే గ్రామ పంచాయతీ ద్వారా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ నివసిస్తున్న ప్రజలందరూ కూడా నిరుపేదలు, మరి కూలి పని చేసుకొని జీవించే వాళ్ళు, ఇంకా వ్యవసాయం మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ విలీన ప్రక్రియని నిలిపివేయాలి. మీరు తీసుకున్న నిర్ణయం అయితే ఉందో అది కరెక్ట్ నిర్ణయం కాదు. మీరు పునర్పరిశీలించి తక్షణమే మీరు చేసినటువంటి విలీన ప్రక్రియను ఆపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కూడా మొన్న కలెక్టర్ గారికి మంత్రి గారు లెటర్ ఇచ్చిన సందర్భం కూడా వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మా గ్రామాలతో పాటు చుట్టుపక్కల ఉన్న 6 గ్రామాల ప్రజలందరూ కూడా ఇదే విధంగా ఆందోళన చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు దయచేసి ఈ విలీన ప్రక్రియను ఆపివేసి ఉపాధి హామీ కార్మికుల యొక్క జీవనాన్ని మరి ఉండే విధంగా, వాళ్ళ బతుకు రోడ్డు మీద పడకుండా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా చింతకుంట గ్రామ ప్రజల యొక్క ప్రజాభిప్రాయ సేకరణ కానీ ఎలాంటి గ్రామ సభ కానీ నిర్వహించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని మా చింతకుంట గ్రామాన్ని కలిపే ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. దీనివల్ల ఒక పక్క అభివృద్ధి కుంటుపడంతో పాటు ఇంటి ట్యాక్సులు పెరగడంతో పాటు రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళందరూ కూడా మా భూములను కొల్లగొట్టి వేల కోట్ల రూపాయలు పరిగెత్తే అవకాశం ఉంది. సామాన్యుడు భూమి కొని కట్టుకునే పరిస్థితి లేకుండా పోతుంది, మా ఉపాధి పోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ విలీన ప్రక్రియను ఆపేంత వరకు మా చింతకుంట గ్రామ పక్షాల తరపున మేము పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు జరిగినటువంటి ఈ రాస్తారోకో కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు తమ పార్టీలను పక్కన పెట్టి ఒకే ఎజెండా, మా చింతకుంట గ్రామాన్ని మున్సిపల్లో కలపొద్దు, కలిపితే ఈ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి ఈ ప్రక్రియ నిలిపేంత వరకు వీలైతే హైకోర్టు కూడా పోయి మేము ఆపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
చింతకుంట చుట్టూ 8 గ్రామాలు, 6 గ్రామాలు కలుస్తా అంటారు. 6 గ్రామాలను కానీ మున్సిపాలిటీలో కలపద్దు. అది ఉపాధి హామీ పని కానీ, ఉపాధి హామీ పని ఈ వ్యవసాయ భూములకు, వ్యవసాయం కూలీలకు ఇబ్బంది అవుతుంది. ఉపాధి హామీ పని 1500 చింతకుంటలో 1500 ఇండ్లు, 1500 కుటుంబాలు వీధిన పడతాయి. వీళ్ళు ఎక్కడ ఎటు కాకుండా అవుతారు. ఖచ్చితంగా చింతకుంటను మన మున్సిపాలిటీలో కలపద్దు, గ్రామాలు వద్దు, మా గ్రామే ఉండాలి చింతకుంట. ఓకే.